మీరు మహాభారతంలోని అన్ని కథలను తెలుసుకున్నారని అనుకుంటున్నారా? అయితే నేను ఈరోజు చెప్పబోయేటువంటి ఈ ఘటన మీరు విని ఉండరు. అదేంటంటే అర్జునుడు మరియు కృష్ణుడి యొక్క మౌనం మధ్య ఉన్నటువంటి ఈ స్టోరీ. ఒకే క్షణం, ఒకే తప్పు ఎంటైర్ యుద్ధాన్నే మార్చినది. కర్ణుడు బందీ అయినటువంటి ఆ రోజు అర్జునుడి యొక్క నిజమైన ఆలోచన మరియు కృష్ణుడి మౌనం వెనక దాగిన అర్థం ఈ కథ తెలియజేస్తుంది. ఇది ఒక సాధారణమైనటువంటి యుద్ధం కాదు. ఇది ఒక మానసిక నైపుణ్యం, ఒక ధర్మయుద్ధం అని చెప్పుకోవచ్చు. కురుక్షేత్ర యుద్ధానికి దారితీసినటువంటి సంఘటనలలో అజ్ఞాతవాస చివరి రోజు ఒక కీలక మలుపు. పాండవులు తమ పదమూడు సంవత్సరాల వనవాసాన్ని అలాగే అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసే చివరి రోజులలో విరాట రాజ్యంలో జీవిస్తున్నారు. అదే సమయంలో కౌరవులకు అనుమానం మొదలయ్యింది. ఏమనంటే పాండవులు ఇక్కడే ఎక్కడో ఉన్నారేమో అనే అనుమానం వస్తుంది. అదే సమయంలో విరాట రాజ్యం పైన గోగ్రహణం అనే పేరుతో భారీగా దాడి జరుగుతుంది. భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, కృపాచార్యుడు వంటి మహావీరులతో గో సంపదను అపహరించాలని విరాట రాజ్యం పైన దండెత్తి వస్తారు. ఆ సమయంలో విరాటరాజు యొక్క కుమారుడు ఉత్తరుడు యుద్ధానికి బయలుదేరిన శత్రువుల యొక్క సైన్యాన్ని చూసి అతని యొక్క చేతులనేది భయంతో వణికిపోతాయి. అదే సమయంలో బృహన్నల వేషంలో ఉన్నటువంటి అర్జునుడు తన నిజస్వరూపాన్ని బయటపెడతాడు. శంఖాన్ని పూరించి గాండీవాన్ని చేతబట్టి శత్రు సైన్యాలపై విరుచుకుపడతాడు అర్జునుడు. ఇది అంత సాధారణమైనటువంటి యుద్ధం కాదు. అర్జునుడి ఎదుట ఒక మహా సైన్యమే నిలబడి ఉంది. అయితే అర్జునుడు అస్త్రాలతో ఆ సైన్యాన్ని చెదరగొడతాడు. భీష్ముడిని ఆపుతాడు, ద్రోణాచార్యుడిని వెనక్కి నెడతాడు, కర్ణుడిని కూడా ఎదుర్కొని అతనిని పరాజయం పాలు చేస్తాడు. virata yudham అర్జునుడి యొక్క వీరత్వానికి పరాకాష్ఠగా నిలిచింది. ఆ యుద్ధం గెలిచిన తర్వాత కౌరవ సైన్యాన్ని అర్జునుడు పూర్తిగా అణచివేసి వారి యొక్క ఆయుధాలను కట్టేసి విరాట రాజు ముందర అవమానంగా కూర్చోబెడతాడు అర్జునుడు. బయట చూసేవారికి ఇది విజయంలాగా అనిపించినా కూడా క్షత్రియ ధర్మం ప్రకారం ఆయుధాలను వదిలినటువంటి శత్రువులను అవమానించడం అధర్మం. అదే సమయంలో పక్కన నిలబడి ఉంటాడు కృష్ణుడు. కానీ అక్కడ జరుగుతున్నదంతా గమనిస్తూ ఉంటాడు మౌనంగా. ఏమాత్రం కూడా అర్జునుడిని ఆపడానికి ప్రయత్నించడు. ఎందుకంటే అర్జునుడి యొక్క మనసులోకి అహంకారం ఎలా ప్రవేశించిందో, దాని ఫలితం ఎలా ఉంటుందో అతనే తెలుసుకోవాలని కృష్ణుడు మౌనంగా నిల్చుని ఉంటాడు. ఈ సంఘటన జరిగినటువంటి కొన్ని సంవత్సరాల తరువాత కురుక్షేత్ర యుద్ధం మొదలవుతుంది. ఆ సమయంలో ఒక గాఢమైనటువంటి ప్రతిఫలం కనిపిస్తుంది అక్కడ. అదేంటంటే కర్ణుడి యొక్క రథచక్రం నేలలో కూరుకుపోయినప్పుడు, అతని చేతిలో ఆయుధాలు ఏవీ లేనప్పుడు, అదే సమయంలో అర్జునుడి చేతిలో గాండీవం ఉంటుంది, శక్తి ఉంటుంది, కానీ మనసులో ఒక సంకోచం ఉంటుంది. ఆ క్షణంలోనే గత కర్మ ప్రతిధ్వనిస్తుంది. ఒకప్పుడు తాను విరాట రాజ్యంలో ఉన్నప్పుడు శత్రువుల యొక్క ఆయుధాలు కట్టేసి వారిని అవమానించిన అహంకారం ఇది ఇప్పుడు అతని యొక్క నిర్ణయాన్ని కఠినం చేస్తుంది. కృష్ణుడు ఇక్కడ మాత్రం మౌనం వేడతాడు. ఎందుకంటే యుద్ధ ధర్మం వేరు, వ్యక్తిగత కరుణ అనేది వేరు. కాబట్టి కృష్ణుడు ఇక్కడ మౌనం వీడి మాట్లాడుతాడు. మహావీరుడైనటువంటి అర్జునుడికి తప్పులు ఉంటాయి. ఆ తప్పులే అతని జీవితంలోని కీలకమైనటువంటి క్షణాలను ఆక్రమిస్తాయి. ఈ కథలో అద్భుతమైనటువంటి అస్త్రాల కంటే మానసిక యుద్ధం అనేది గొప్పది. అర్జునుడు కేవలం పరాక్రమశాలి కాదు, తను లోపాలతో కూడినటువంటి నిజమైన మనిషి. మనిషికి అహంకారం ఒక్కసారి వచ్చిందంటే అది సంవత్సరాల తర్వాత కూడా కానీ దాని యొక్క ఫలితాన్ని అనేది అది చూపిస్తుంది. అందుకే మహాభారతం ఒక కురుక్షేత్ర యుద్ధం కథ మాత్రమే కాదు, మనిషి యొక్క అంతర్మథనానికి అద్దం లాంటిది కూడా. virata yudham నుంచి కురుక్షేత్ర యుద్ధం వరకు జరిగినటువంటి ఈ సంఘటనల శ్రేణి మనందరికీ కూడా ఒక సందేశాన్ని అయితే ఇస్తుంది. అదేంటంటే, విజయం వచ్చినప్పుడు వినయం తప్పనిసరిగా ఉండాలి. లేదంటే అదే విజయం భవిష్యత్తులో మనకు భారంగా మారే అవకాశం ఉంటుంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.